Hello friends, welcome back to our channel. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీలైతే వీడియోని లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర ఒక కేజీ వెండిపై ఏకంగా ఐదు వేల రూపాయలు పెరిగి కేజీ వెండి ధర రెండు లక్షల పదిహేను వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల తులం వెండి ధర రెండు వేల నూట యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాముకు నూట నలభై ఏడు రూపాయల వరకు పెరిగి గ్రాము బంగారం ధర పదమూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు పదకొండు వందల డెబ్బై ఆరు రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష ఎనిమిది వేల మూడు వందల నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు పద్నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధరకు నూట ముప్పై ఐదు రూపాయల వరకు పెరిగి ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నాలుగు వందల పది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు వెయ్యి ఎనభై రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు పదమూడు వందల యాభై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల వంద రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది.